అద్భుతమైన మాట నలభై మూడో వచనాన్ని, ఆయన తన ప్రజలను సంతోషముతోను తాను ఏర్పరచుకున్న వారిని ఉత్సాహధ్వనితోను వెలుపలికి రప్పించెను. తన ప్రజలని తాను ఏర్పాటు చేసుకున్న వారిని, ఆయన ప్రజలని ఆయన ఏర్పాటు. నువ్వు నువ్వు ఎవరి బిడ్డవి? నువ్వు ఆయన బిడ్డవేనా? ఆయన ఏర్పాట్లో ఉన్న వ్యక్తివేనా? ఆయన సంతోషంతో ఉత్సాహధ్వనితో వెలుపలికి తీసుకొచ్చాడు ఐగుప్తు నుండి. మరి నీ జీవితాన్ని కూడా ఉత్సాహంతో సంతోషంతో నిన్ను నిన్ను ఏర్పరచుకున్నా నేను, నువ్వు నా బిడ్డవి, నువ్వు ఎందుకమ్మా కృంగిపోతున్నావు? ఎవరు నీకు అన్యాయం చేశారు? ఎవరు నిన్ను మోసం చేశారు? ఏది నీకు నష్టం? ఎవరిని కోల్పోయి ఏడుస్తున్నావు? ఏ బాధలో ఉన్నావు? వాతావరణం, పరిస్థితులు, కుటుంబం, ఆర్థికంగా అన్నీ నిన్ను వెంటాడుతున్నాయా? తాను ఏర్పాటు చేసుకున్న ప్రజలు, తన ప్రజల కోసమట. నీవు నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను నేను ఎన్నుకున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎంత గొప్ప దేవుడు అండి. అందుకని నిన్ను ఏర్పరచుకున్నాను కాబట్టే, నేను ఏర్పరచుకొని ఉన్నాను కాబట్టి తన ప్రజల్ని, తన బిడ్డలనట ఉత్సాహధ్వనితో సంతోషముతో వారిని బయటికి తీసుకొని వచ్చాడట. నీకు కూడా ఉత్సాహాన్ని, జయోత్సాహాన్ని, నిన్ను ఎన్నుకున్నా, నువ్వు నువ్వు నా బిడ్డవి అంటున్నాడు. నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నా కాబట్టి ఈరోజు నమ్ము, నేను ఏర్పరచుకున్నాను అంటున్నాడు ఆయన. కాబట్టి నిన్ను ఉత్సాహంతోను, జయోత్సాహ అంటే సంతోషంతోను, జయోత్సాహంతోను నేను నిన్ను నడిపించదను. సంతోషం, నిన్ను సంతోషంతో జయోత్సాహంతో నేను నిన్ను నడిపిస్తా. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఏ విషయంలో మీరు కృంగిపోకండి, ప్రభువుని స్తుతించండి, ప్రార్థనలు ఉండండి. రండి బెల్లంపల్లికి శనివారం జరిగే సర్వీస్కి రండి. చక్కటి ఆరాధన ప్రార్థనలు పాల్గొని అంత బలం పొందుదాం. ఇంకా మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం విన్నారు, ఎందరికో రక్షణ లేదయ్యా, రక్షణ మారు మనసు దయచి. భయంకరమైన వాతావరణాలు, వర్షాలు, తుఫానులు, గాలులు ఆర్చబడి అద్భుతమైన నీ కృప ప్రజలకు, దిక్కులేని వారికి, సహాయం లేని వారికి అందించి అయ్యా, ఎన్నో యాక్సిడెంట్స్, ప్రమాదాలు, కీడు నుండి మా ప్రజల్ని, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, ప్రపంచాన్ని, దేశములను కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. ప్రపంచ దేశానికి శాంతిని, సమాధానాలు దయచేయండి. శాంతి సమాధానంతో ప్రతి కుటుంబం నింపబడాలి. రక్షణ లేని కుటుంబాలు, రోగ వ్యాధి చింతతో ఉన్న వారిని నువ్వు ఏర్పాటు చేసుకున్న బిడ్డలు రక్షించి కాపాడమని ప్రార్థిస్తూ, రోగులను స్వస్థపరిచి, వ్యాధులుగా విడిపించి, నాయన మెంటల్గా డిస్టర్బ్ అయిన వారిని, డిప్రెషన్లో ఉన్న వారిని విడిపించి, అప్పులు, ఆర్థిక సమస్య, కుటుంబ పోరాటాలు, కోర్టు కేసులని ఆ కట్లు తెంచబడి సహాయం చేయ ప్రభా. ఎవరైతే గర్భం లేదు గర్భాలు తెరవబడి మంచి బిడ్డల్ని ఎత్తుకోలు, ఎవరు గర్భిణీసులు మంచి ప్రసవం, ఎవరైతే నాయన వారి డబ్బు ఇతరులకు ఇచ్చి ఏడుస్తున్నారు వారి డబ్బు వారికి అందాలి, మధ్యవర్తులు గుండా నష్టపోయిన వారికి సహాయం చేయి. వ్యాపారాల్లో కృంగిన వారిని, పడిపోయిన వారిని లేవనెత్తు, ఉజ్జీవం, పరిశుద్ధాత్మ కుమ్మరింపు, ఆత్మ సంబంధమైన కార్యములు మా పరిచర్యలో, మా సంఘాలు, మా బిడ్డలందరిలో జరగాలి. ఒక జాషువా జనరేషన్ అపోస్తుల మినిస్ట్రీ లేపి అందరికీ మీరు తోడై ఉండమని, మ్యారేజ్ డే, బర్త్డే బిడ్డలను బ్లెస్ చేసి ఉత్సాహం, విజయోత్సాహం వారికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.